ఇవాళ మనం దీపావళి గురించి మాట్లాడుకోబోతున్నాం కదా, దాని గురించి చెప్పండి. దీపావళికి సాధారణంగా గంగా స్నానం చేయాలి అంటారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నువ్వుల నూనె రాసుకుని వేడి నీటితో స్నానం చేస్తే అందులో గంగాదేవి వస్తుంది, మనం పవిత్రులమవుతాము అనే అర్థంలో గంగా స్నానం అని అంటారు. గంగా నది నీరు కాదు, మన ఇంట్లో ఉన్న నీరే. ఆ వేడి నీటిలో నూనె రాసుకుని స్నానం చేయడమే అది. ఆ మునుగు స్నానం చాలా ముఖ్యం. దీపావళి రోజున అమావాస్య వస్తుంది. ఆ అమావాస్య బ్రహ్మ ముహూర్తంలో ఉన్నప్పుడు నూనె రాసుకుని స్నానం చేస్తే దానికి శక్తి ఎక్కువ, మనకు కాస్మిక్ ఎనర్జీ లోపలికి వెళుతుంది. అందుకే దీపావళి రోజున అలా స్నానం చేసే శాస్త్రాన్ని తీసుకొచ్చారు. అయితే ఈ సంవత్సరం దీపావళి రోజున అమావాస్య సాయంత్రం వస్తుంది. మరి ఉదయం నూనె రాసుకుని స్నానం చేయడంలో అర్థం ఏముంది? అమావాస్య మరియు ఆ బ్రహ్మ ముహూర్తం రెండూ కలిసి రావాలి కదా. అది మరుసటి రోజు వస్తుంది. ఉదయం అమావాస్య వస్తేనే నూనె రాసుకుని స్నానం చేస్తే దానికి ఫలితం లభిస్తుంది. అవును, ఆ తర్వాత మంగళవారం ఇరవై ఒకటవ తేదీన మాత్రమే ఉదయం అమావాస్య ఉంది. ఆ నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు ఉన్న బ్రహ్మ ముహూర్తంలో నువ్వుల నూనె రాసుకుని వేడి నీటిలో స్నానం చేయాలి. అప్పుడు ఆ దైవీయ శక్తి మనకు లభిస్తుంది. ఆ తర్వాత మరుసటి రోజు నుండి షష్ఠి వ్రతం అని ఆరు రోజుల వ్రతం మొదలవుతుంది. ఆరు రోజులు వ్రతం ఉండడం దేనికి అంటే, మనం ఆహారం తీసుకోకుండా ఈశ్వరుని స్మృతిలో ఉన్నప్పుడు మనకు ఉన్న ఆరు చక్రాలు ఉన్నాయి కదా, మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞాచక్రం. ఈ ఆరు చక్రాలను వ్రతం ఉండడం వల్ల శుభ్రపరుస్తుంది. మనం అన్నీ తిని తిని బ్లాక్ అయిపోతుంది. నాన్ వెజ్ వంటివి తినకుండా శుచిగా ఉండి వ్రతం ఉన్నప్పుడు ఆ బ్లాకేజ్లన్నీ క్లియర్ అవుతాయి. అప్పుడు ఆరు రోజులు ఉండి ఈశ్వరుని స్మృతిలో కూడా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనలో నుండి మంచి ఆలోచనలు వస్తాయి, అడ్డంకులు తొలగిపోతాయి. అప్పుడు ఆటోమేటిక్గా మన శరీరంలో ఉన్న లోపాలన్నీ తొలగి గర్భాశయంలో ఏదైనా సమస్య ఉన్నా అది సరి అవుతుంది. శరీరంలో రక్తం కూడా శుద్ధి అవుతుంది. అప్పుడు గర్భాశయంలో బిడ్డ నిలుస్తుంది అంటారు. అందుకే షష్ఠిలో ఉంటే అగప్పైలో వస్తుంది, షష్ఠిలో ఉంటే బిడ్డ కడుపులో పడుతుంది అనే సామెత వచ్చింది. అలా ఉన్నప్పుడు పిల్లలు పుట్టని వారికి సంతాన భాగ్యం లభిస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ ఉండవచ్చు లేదా భార్య మాత్రమే ఉండవచ్చు. ఇద్దరూ ఉన్నప్పుడు ఇద్దరికీ శరీరం శుద్ధి అవుతుంది కదా. అప్పుడు రక్తం కూడా శుద్ధి అవుతుంది, మనకు సంతాన భాగ్యం కూడా లభిస్తుంది. అందుకే షష్ఠి వ్రతం ఉండాలి అని చెబుతారు. దీని వెనుక ఇలాంటి శాస్త్రీయ కారణం కూడా ఉంది. అదే చెప్పాలని అనుకున్నాను బ్రదర్.
సో దీపావళి అంటే నరకాసురుడిని సంహరించడం, రాముడు సింహాసనం ఎక్కడం అని అంటారు. కాని నరకాసురుడిని సంహరించింది కృష్ణుడు, అయితే రాముడు సింహాసనం ఎక్కుతాడు. కృష్ణుడు కూడా దీపావళి రోజునే. ఇది కూడా జరిగింది, అది కూడా జరిగింది. అది పూర్వయుగంలో రాముడి పట్టాభిషేకం, అది దీపావళి. ఆ తర్వాతి యుగంలో కృష్ణుడు నరకాసురుడిని సంహరించడం, అది కూడా దీపావళి రోజునే జరిగింది. దీపకాంతిని వెలిగించడం అంటే మన ఆత్మ జ్యోతిని వెలిగించడమే. ఆత్మ అనే భావన, అది దీపావళి అని చెప్పడం సరైనదే. దీపాన్ని వెలిగించడం. మన ఊరిలో తిరువన్నామలై దీపం కోసం మాత్రమే ఇల్లు నిండా ప్రమిదలను వెలిగిస్తాము. కాని ఉత్తర భారతదేశంలో దీపావళికి అలా చేస్తారు. ఎందుకంటే పేరు కూడా అలాగే వస్తుంది. దీపావళి అంటే దీపాల వరుస. రకరకాలుగా దీపాలను వెలిగిస్తారు. సో అది ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే మనిషి మనసులో ఉన్న అంధకారాన్ని తొలగించే జ్ఞాన దీపాన్ని వెలిగించాలి. ఆ జ్ఞానం ఏమిటంటే మనం ఈ శరీరం కాదు అన్నదే. ఎందుకంటే శరీరం అని అనుకోవడమే అజ్ఞానం. అందుకే అన్ని పాపాలు చేస్తున్నాము. ఈ నశించిపోయే శరీరం నేనే అని అర్థం చేసుకుని ఈ శరీరంలో ఉన్నంతవరకు ఏమి చేయగలుగుతామో అంతా చేసేద్దాము అని అనుకుంటూ ఉన్నారు. కాని ఈ శరీరాన్ని దాటి ఆత్మ ఉండబోతోంది, ఇంకో శరీరాన్ని తీసుకోబోతోంది. ఈ శరీరంలో చేసిన పనులన్నిటికీ అక్కడ పోయి సమాధానం చెప్పబోతోంది, శిక్ష అనుభవించబోతోంది అని తెలిస్తే ఇలా చేయరు. సో దాన్ని ఇప్పుడు ముఖ్యంగా కలియుగం అంతమయ్యే సమయంలో ఈశ్వరుడు మనకు ఇస్తున్నాడు. ఈ జ్ఞాన దీపాన్ని వెలిగిస్తున్నాడు. ఇదే అసలైన దీపావళి. దీని జ్ఞాపకార్థంగా భక్తి మార్గంలో స్థూల దీపాన్ని వెలిగిస్తున్నారు. ఇక్కడ జ్ఞాన దీపాన్ని వెలిగిస్తున్నారు. సో ఇక్కడ అర్థం చేసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆత్మ అంటే కనుబొమ్మల మధ్యలో నక్షత్రంలా ప్రకాశిస్తుంది. అందుకే బొట్టు పెట్టుకుంటాము. సో ఆ ఆత్మ అనేది ఇప్పుడు అర్థం చేసుకున్నా కూడా ఆ అనుభూతిలోనే ప్రతి కార్యాన్ని చేయడం అనేది వేరు కదా. ఇప్పుడు నేను ఒక పురుషుడిని, నేను ఒక వృద్ధుడిని, నేను ఒక ధనవంతుడిని. అది మనస్సులో ఉంటూనే ఉంటుంది. అతని నడవడిక పూర్తిగా దాన్ని ప్రతిబింబించేలా ఉంటుంది. అదేవిధంగా ఆత్మ అనేది మీ మనస్సులో ఉంటే దాన్ని ప్రతిబింబించేలాగే మన ప్రవర్తన ఉంటుంది. ఎందుకంటే ఆత్మ యొక్క లక్షణం ప్రేమ, శాంతి, ఆనందం. అవును, అదే బయటికి వస్తుంది మనకు. కరెక్ట్. ఇంకొకటి, ఆ ఆత్మ పాపం. ఆత్మలో ఇప్పుడు పాపం చేరింది. ఆ పాపాన్ని మనం కాల్చాలి. సో ఆ పాపాన్ని కాల్చడమే. పాపాన్ని కడగడానికి గంగలో వెళ్లి స్నానం చేసి రావడం.
క్రైస్తవ మతంలో జ్ఞానస్నానం, అది కూడా నీటిలో ముంచి తీస్తారు. కాని జ్ఞానస్నానం అనే మాట సరైనది. ఈ జ్ఞానంలో మునిగి తేలుతున్నాము, నేను ఆత్మ అనే జ్ఞానంలో. అయితే ఇప్పుడు తెలిసినా కూడా ఆ ఆత్మ అనే అనుభూతిలో ఉండాలి అంటే దీనిని నేర్పించేవారు శివ పరమాత్మ. ఆయన్నే అల్లా, పరమపిత అని అంటాము. ఆయన ఎరుపు రంగు కాంతి లోకంలో నక్షత్రంలా ఉంటాడు. ఆయన ఉండే స్థలాన్ని పరంధామం అంటాము. ఎరుపు రంగు కాంతి లోకం, అక్కడ నక్షత్రంలా ఉంటాడు. ఆత్మలమైన మనం అక్కడి నుండే ఈ భూమికి వస్తాము. ఐదు వేలు సంవత్సరాల క్రితం ఇదే భారత భూమి స్వర్గంగా ఉండేది. రెండు వేల ఐదు వందలు సంవత్సరాల తర్వాత ఇదే ప్రపంచం నరకంగా మారుతుంది. నరకం యొక్క చివరి దశలోనే మనం ఇప్పుడు ఉన్నాము. ఐదు వేలు సంవత్సరాల కాలచక్రం యొక్క చివరిలో ప్రతి ఐదు లేదా ఆరు సంవత్సరాలకు ఒకసారి ఈశ్వరుడు వస్తాడు. కలియుగం చివరిలో వచ్చి కలియుగం నశించి సత్యయుగం రాబోతోంది అని చెప్పడానికి జ్ఞాన సూర్యుడైన శివ తండ్రి వస్తాడు. సూర్యుడు వస్తే పగలు రాబోతోంది కదా. వచ్చి జ్ఞానాన్ని ఇస్తాడు. ఆత్మ అని, ఆత్మ తండ్రి అయిన నా ఒక్కరిని స్మరించగా స్మరించగా ఆ దేహం అనే భావన విడిచిపోతుంది. ఆ దేహం అనే భావనలో ఉండి తలచినా, చూసినా, విన్నా, మాట్లాడినా అన్నీ పాపమే. దేహం అనేదాన్ని మర్చిపోయి ఆ ఆత్మ అనేదానిపైనే ధ్యానం ఉంటూ ఉండాలి. జ్యోతిగా ఉన్న ఈశ్వరుడిని స్మరించండి అని వల్లలా జ్యోతిగా చెప్పింది. అంతా కొద్ది కొద్దిగా బయటపడింది. కాని ఆ జ్యోతి అయిన ఈశ్వరుడే ఇప్పుడు జ్ఞానాన్ని ఇస్తున్నాడు. బ్రహ్మకుమారీలు ద్వారా ఈ జ్ఞానం అన్ని బ్రహ్మకుమారీస్ రాజయోగ కేంద్రాలలో పూర్తిగా ఉచితంగా లభిస్తుంది. యూట్యూబ్, వెబ్సైట్లలో ఉంది. దాన్ని మురళి అని అంటాము. సో దాని లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. తప్పకుండా చూసి ప్రయోజనం పొందండి. సో మీరు కూడా సంతోషంగా దీపావళి జరుపుకోండి. ఇతరులకు అజ్ఞానంలో స్వీట్స్ వంటివి ఇస్తారు. నిజానికి ఏమిటంటే హిందువులు పక్కన క్రిస్టియన్ ఇల్లు ఉన్నా ఇస్తారు, ముస్లిం ఇల్లు ఉన్నా ఇస్తారు, అందరికీ ఇస్తారు. అది ఓకే. కానీ ఈ జ్ఞానాన్ని అందరికీ ఇవ్వండి. ఎందుకంటే దీనికంటే తీయనైన స్వీట్ ప్రపంచంలో ఏదీ ఉండదు. తర్వాతి రెండు వేల ఐదు వందలు సంవత్సరాల వరకు సుఖమే సుఖం నిండిన ప్రపంచానికి పంపించగలిగే స్వీట్ ఇది. ఆత్మ అని ఉండి పరమాత్మను స్మరించుకుంటూ ఉండాలి, అంతే. సో దీనిని అందరికీ ఇవ్వడం ద్వారా వారికి మీరు చేసే పుణ్యం ఊహించలేనంత పుణ్యం. దాని ఫలితం కూడా మనకే లభిస్తుంది కదా. స్వర్గంలో మనం ఉన్నత పదవిని పొందుతాము. ఎంతమందికి ఈ జ్ఞానాన్ని ఇచ్చి స్వర్గానికి ఆహ్వానించడానికి మనం కారణమయ్యామో ఆ స్థాయికి మన పదవి కూడా అక్కడ ఉన్నతంగా ఉంటుంది. అలా ఉన్నత పదవిని పొందినవారే శ్రీ నారాయణుడు.
ఆయనే స్వర్గంలో నంబర్ వన్ ఉన్నత పదవి, మొదటి మహారాజు. అందుకే తిరుపతి గుడిలో అంత జనం. సో ఆ విధంగా శ్రీనారాయణుడిగా, మహాలక్ష్మిగా మనం ఇప్పుడు సజీవంగా రావాల్సిన సమయం. ఎందుకంటే మనం అలాగే ఉండేవాళ్లం అని ఇప్పుడు చెబుతున్నారు కదా. ఇప్పుడు మన బుద్ధి రాతి బుద్ధి అయిపోయింది. అందుకే ఏం చేశారు, అక్కడ విగ్రహాన్ని కూడా రాతితోనే చెక్కారు. ఒక ఎన్జీఆర్ పాటలో వస్తుంది కదా, దేవుడు ఎందుకు రాయి అయ్యాడు, రాయిలా మారిన మనుషుల వల్లే అని. ఆ విధంగా మన బుద్ధి ఇప్పుడు ఏది సరైనదో ఏది తప్పో తెలియకుండా పోయింది. ఇప్పుడు నశించిపోయే శరీరం కాదు, ఆత్మ అనే ఆ అనుభూతిలోనే స్థిరంగా ఉండండి. ఆత్మ దీపాన్ని వెలిగించి దీపావళి జరుపుకోండి. సో ఎప్పుడు అందరి ఆత్మలు వెలిగించబడతాయో, అంటే ఆత్మ భావనలో స్థిరంగా ఉంటారో ఆ రోజునే స్వర్గం ఒకటవ తేదీన స్టార్ట్ అవుతుంది. కలియుగం పూర్తిగా నశించిపోతుంది. సో ఆ ఒకటవ తేదీనే నిజమైన దీపావళి. అక్కడ మొదటి నారాయణుడు సింహాసనం ఎక్కుతాడు. కాని ఇది ఇప్పుడు కామం, క్రోధం, ప లోభం, అహంకారం ఈ ఐదు వికారాలు పురుషుడిలోనూ, ఇదే ఐదు వికారాలు స్త్రీలోనూ కలిసిన రూపమే పది తలల రావణుడు. అతనిని నశింపజేయడానికి ఈ జ్ఞానాన్ని నేర్పిస్తున్నారు. శరీరం అని అనుకోవడం వల్లే కామం వస్తుంది, క్రోధం వస్తుంది, అన్నీ వస్తాయి. అప్పుడు ఈ రావణుడిని నశింపజేసి సృష్టించబడేదే రామరాజ్యం. దాన్ని సృష్టించేది శివపరమాత్మ. రావణుడికి శత్రువుగా రామాయణంలో రాముడిని చెప్పడం వలన దాన్ని రామరాజ్యం అంటున్నాము. కానీ దాన్ని సృష్టించేది శివపరమాత్మ, అక్కడ పాలించేది కూడా శ్రీనారాయణుడే. అందుకే నారాయణుడికే అంత మహిమ, రాముడికి అంత మహిమ లేదు. గుడి చూస్తే ఆయనకు నారాయణుడికి వంద గుడులు ఉంటే ఈయనకు ఒక గుడి ఉంటుంది. రాముడి గుడులు చాలా తక్కువగా ఉంటాయి. అది తమిళనాడులో మరీ మరీ అరుదు. సో అప్పుడు నిజం. కాని రాముడు కూడా వస్తాడు. సత్యయుగంలో రాడు, త్రేతాయుగంలో వస్తాడు. భక్తిలో కూడా త్రేతాయుగంలో వచ్చే విధంగా చూపించారు. కాని రామాయణంలో చూపించినట్లుగా సీతను ఎత్తుకుపోవడం వంటివి స్వర్గంలో జరగవు. జరిగితే దానికి స్వర్గం అని పేరు ఉండదు. ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్న విషయాలు. ఇలా ఉన్నప్పుడు ఈశ్వరుని స్మృతిలో ఉండి పట్టును ఎలా జయిస్తాడు అనేదే రామాయణం. భార్యపై ఉన్న పట్టు, సోదరుడిపై ఉన్న పట్టు, దేశంపై ఉన్న పట్టు అన్నింటినీ ఎలా జయిస్తాడు, దాని ద్వారా తిరిగి స్వర్గాన్ని ఎలా పొందుతాడు. సరయూ నదిలో మునిగి మళ్లీ అక్కడ నదిలో మునుగుతారు అని వస్తుంది. సో ఇవన్నీ ఈ జ్ఞానం అనే నదిలో మునగడమే. జ్ఞానంలో మునగడం. జ్ఞానం సింపుల్, ఆత్మ అని ఉండి పరమాత్మను స్మరించాలి.
ఈశ్వరుడి జ్ఞానాన్ని ప్రతిరోజూ వినడం కూడా చేయాలి. ఓం శాంతి. అందరికీ ఇనియ దీపావళి శుభాకాంక్షలు. ఓం శాంతి. ఓం శాంతి.